బాస్మతి రైస్తోనైతే ఆమ్లెట్ మా బాబుకి ఇట్లా కావాలన్నాడైతే ఈరోజైతే ఆమ్లెట్ వేసి బాస్మతి ఇచ్చేసిన. వేడి వేడి పాలైతే కాగుతున్నాయి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ అయితే పాలల్లో వేసి 3 స్పూన్స్ వేసి పాలల్లో ఇప్పుడు మనం ఇందులో ఓట్స్ వేసేద్దాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే ఓట్స్. ఇప్పుడు మనం ఓట్స్ వేసేద్దాం పాలల్లో. మన డ్రై ఫ్రూట్స్ ఓట్స్ అయితే ఇలా రెడీ అయిపోయింది.
హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే మన ఇంట్లో అయితే సరస్వతి శ్లోకం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర పద్మిని విద్యం పద్మం దయం దేవి సామం పాతు సరస్వతి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః.